రైట్, ఇక విచారణకు సంబంధించి ఆ ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్లు, అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు కాకుండా మిగతా ఎవరిని విచారించిందంటే ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు మాత్రం మనకు వస్తున్నారు. అప్పట్లో ఆర్థిక మంత్రిగా చేసిన ఈటల రాజేందర్ని విచారించింది కమిషన్, అలాగే హరీష్ రావును విచారించింది. సో వాళ్ళు విచారణ అయిపోయిన తర్వాత ఎలా స్పందించారో చూద్దాం. ముందుగా ఈటల రాజేందర్ ఏం మాట్లాడారు చూద్దాం.
కేసీఆర్ గారే వందల సార్లు బహిరంగ సభల్లో ఏం చెప్తాడు, మీతో కూడా చాలాసార్లు చెప్పుంటాడు. Brain child of K C R, Kaleshwaram project సృష్టికర్త కేసీఆర్ అని చెప్పి తాను చెప్పుకుని నేను చెప్పడం కాదు.
మీరు కమిషన్కి చెప్పారా మరి ఆ విషయాన్ని?
వందల సార్లు వందల సార్లు మీటింగ్లలో, ప్రెస్ మీట్లలో నా మెదడు కరిగించుకొని ఇంత కష్టపడి అనేక రకాల సర్వేలు చేసి చేసిన అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
ఎనభై వేల పుస్తకాలు చదివి.
ఆలోచన, ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ప్రభుత్వం తీసుకున్నది. టెక్నికల్ కమిటీ తమ్మిడి తుమ్మిడిహట్టి దగ్గర కట్టొద్దని చెప్పింది. దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా కేసీఆర్. కేసీఆర్ is boss, మొత్తం క్యాబినెట్కి బాస్ కేసీఆర్, రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. దానికోసం కమిటీ వేసిండు. కానీ అంతిమంగా నిర్ణయం అమలయ్యేది నా బ్రెయిన్ చైల్డ్ కాబట్టి అమలు చేస్తా అని చెప్తే ఒక్కడివే అమలు చేస్తే అది కాదు. దాని క్యాబినెట్ మొత్తం ఆమోదిస్తే మాత్రమే అది కన్స్ట్రక్షన్ అవుతుంది తప్ప ఒక్క కేసీఆర్ ఆమోదించిన పద్ధతి ఉండదు.